ఓకే, నెక్స్ట్ ఏంది? రూల్స్ బ్రేక్ ఎఫెక్ట్, సజ్జలపై క్రిమినల్ కేసు.
క్రిమినల్ కేసు.
ఇది పాపం అంటే రాజకీయాలలో ఈ ఐదు సంవత్సరాల్లో సజ్జల రామకృష్ణారెడ్డి గారి ఆదేశాల మేరకి కొన్ని వేల కేసులు నమోదయ్యి ఉంటాయి.
అవును.
ఎవరైతే తెలుగుదేశం పార్టీ శ్రేణుల మీద కావచ్చు, జనసేన పార్టీ శ్రేణుల మీద కావచ్చు, ఇంకా ఇతర పార్టీ మీద కావచ్చు, జర్నలిస్టుల మీద కావచ్చు, వ్యాపారస్తుల మీద కావచ్చు, న్యాయ ఇక వాళ్ళు వీళ్ళని లేదు, కొన్ని వేల కేసులు.
యా యా
ఆయన మీద కేసు పెట్టాలి అని అంటే అసలు ఎవరైనా అటువంటి ఆలోచన చేయాలి అంటే కూడా సాధ్యం కానటువంటి పరిస్థితి.
అదే యా
నిన్నటితోటి ప్రభుత్వం అయిపోయింది.
అయిపోయింది.
ఈరోజు ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన కంప్లైంట్ బేస్ చేసుకొని అక్కడ ఆయన ఇంటి పక్కన ఉన్నటువంటి దగ్గరే పోలీస్ కేసు నమోదు చేశారు.
యా
అంతే, పవర్ ఉంటే ఏంటి, పవర్ లేకపోతే ఏంటి, ఒక్క ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా జరగక ముందే కేసు నమోదైంది.
లేకపోతే యా కేసు నమోదు, క్రిమినల్ కేసు.
అది కూడా ఏంటి, ఎన్నికల కౌంటింగ్ ఏజెంట్లు లోపల అధికారులని మీరు అడ్డం తిరగండి, మీరు ఆర్గ్యూ చేయండి, మీరు రూల్స్ పాటించే వాళ్ళు అవసరం లేదు, రూల్స్ని ధిక్కరించే వాళ్ళు మీరు వెళ్ళండి అని చెప్పడం మీద కంప్లైంట్ ఇస్తే కేసు రిజిస్టర్ చేశారు.
యా యా
అంటే ఇప్పుడే స్టార్ట్ అయింది, ఇక నాది ఎక్కడ దాకా వెళ్తుంది అనేది చూడాలి. బట్ ఏదైనా కానీ అంటే ఈ చిన్న కేసే, బట్ మామూలు విడిగా అయితే ఆయన మీద కేసు కట్టలేరు కదా, ఆ సాహసం కూడా ఎవరు చేయలేరు కదా.
అవునండి, సలహాదారుడు మెయిన్
సలహాదారు కదా, మొత్తం ఆయనే కదా కేసుకి.
ఆయనే కదండి. యా బయట ఒకటి ఉంది సార్, బయట ఒకటి ఉంది సార్.
ఓకే రైట్, మొదలు బయట ఒకసారి ప్లే చేయండి.
యా బయట ప్లీజ్.
దయచేసి ప్రతిదీ మన మా టార్గెట్ మనది ఇది అనే దృష్టిలో పెట్టుకుని దానికి తగినట్టు ఇది తె- తెలుసుకోండి. అవతల వాడు ఏదన్నా తను అనుకున్నట్టు అడ్డంగా చేయకుండా అడ్డం కొట్టడం నాకు కావాలి, ఏమేమి ఉన్నాయో రూల్ పొజిషన్ దాన్ని చూసుకోవడం. మనది ఒకటి, వాడు చల్లని ఓటుగా ఇది చేసే పరిస్థితి రాకుండా అడ్డం పడాలి, ఏమేమి చేయొచ్చో దానికి మనకు కావాలి. ఇదే మనకు అంతే తప్ప రూల్ అట్లుంది కాబట్టి దాని ప్రకారం మనం పోదాం అనడానికి మనం కూర్చోవాలి. సో మనకు కన్వీనియంట్, మనకు అనుకూలంగా అవతలోడు ఆటలు సాగకుండా చేసేటట్టు ఆ రూల్ని ఎట్లా ఇది చేసుకోవాలి, అవసరమైతే దాని వరకు ఎంతవరకు ఫైట్ చేయాలి అనేది మనం నేర్చుకున్నాం. అయితే దానికి ఏదో మనం వాళ్ళ ఆటలు సాగనించి వాళ్ళు పెట్టే సైకలాజికల్ జరిపే సైకలాజికల్ వాటన్నిటి మనం తట్టుకొని మనం ఏదో వెంబడి ఇది కాకుండా ముందు ప్రియంటివ్ వాళ్ళను ఒక్క ఆట కూడా సాగనివ్వకుండా ఏం చేయాలనే ఉద్దేశంతో మోర్ అలర్ట్గా ఉంటున్నాం. ఆ దృష్టిలో పెట్టుకొని చేసిన.
రైట్ మధు.
లో ఈ మొత్తం వ్యవహారానికి అయితే చెప్పొచ్చు sir. Why not one seventy five అని వైసీపీ చెప్పింది. Why not question చేయొద్దు, why not గొంతు పెద్దగా పెట్టుకొని అరవద్దు అని సజ్జల చెప్పారు. Why not case పెట్టకూడదని పోలీసులు అన్నారు సార్. అందుకోసం అనేసే why not కాదు, ఇది డెఫినెట్గా ఇన్ అంటూ కేసు ఎఫ్ఐఆర్ అయితే పెట్టారు. క్రిమినల్ కేసు సజ్జల మీద నమోదు చేశారు. ఆయనకు సంబంధించినటువంటి పూర్తిగా ఆయన ఆడియో క్లిప్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా సేకరించారు. ఇక పైన అంటే ఇంకొక రానున్నటువంటి ఒక నాలుగైదు రోజుల్లోనే నోటీసులు ఇవ్వబడమా లేకపోతే విచారణకు సంబంధించి ఆయన పిలవకపోవడమా ఏదో ఒకటి జరగబోతుంది సార్.
ఓకే రైట్, చూద్దాం.